హాయ్ ఫ్రెండ్స్, మహాభారత యుద్ధంలో ముఖ్య పాత్ర పోషించిన వారిలో శకుని కూడా ఉన్నాడు. ఆయన లేకుండా మహాభారత కథ కూడా అసంపూర్ణం. పాండవులు రాజసుభలకు వంద మంది కుమారులు, ఒక కుమార్తె ఉన్నారు. చిన్న కొడుకు పేరు శకుని, కూతురు పేరు గాంధారి, శకుని భార్య పేరు అర్చి. ఇద్దరికి ఉలుక, వృకాసుర, విప్రచిత్తి అనే ముగ్గురు కుమారులు ఉన్నారు. గాంధారి పెళ్లి చేసుకోబోతున్నప్పుడు ఆ సమయంలో జ్యోతిషులు ఆమె జన్మ కుండలిలో మొదటి భర్త మరణం ఉందని చెబుతారు. దీంతో పరిహారానికి గాంధారి మేకతో వివాహం చేయమని సలహా ఇచ్చారు. ఆ తర్వాతే గాంధారికి ధృతరాష్ట్రుడితో వివాహమైంది. ధృతరాష్ట్ర సంబంధంతో శకుని ఏమాత్రం సంతోషించలేదని చెబుతారు. ధృతరాష్ట్రుడు ఒక జన్మమంతా అని, అతని సోదరుడు పాండు మాత్రమే అతని రాజ్యమంతా చూస్తాడని వారు భావించారు. వివాహానంతరం గాంధారి జాతకం మేకతో వివాహం గురించి ధృతరాష్ట్రుడు పాండులకు తెలిసింది. ఇద్దరు చాలా కోపంగా ఉంటారు. గాంధారి తండ్రితో సహా వంద మంది సోదరులను పట్టుకుని జైల్లో పెట్టారు. యుద్ధ ఖైదీలను చంపలేరు. అలాంటి పరిస్థితుల్లో గాంధారి కుటుంబాన్ని ఆకలితో అలమటించాలని పథకం వేశారు. ఖైదీలకు రోజు కొద్దిపాటి గింజలు మాత్రమే ఇచ్చేవారు. ఆకలితో అలమటించి చంపేసే పథకం ఉందని అందరికీ అర్థమైంది. అలాంటప్పుడు ఆ ధాన్యాన్ని శకునికి తినిపించాలని అందరూ అనుకున్నారు. కనీసం ఒక కుటుంబం సభ్యుడి ప్రాణమైనా కాపాడుతుందని భావించాడు. నేను చనిపోయిన తర్వాత ఎముకల నుంచి పాచికలు వేయు అని చనిపోయే ముందు శకుని తండ్రి అతనితో చెప్పాడు. ఈ పాచికలు ఎల్లప్పుడూ మీకు కట్టుబడి ఉంటాయి. జూదంలో మిమ్మల్ని ఎవరు ఓడించలేరని చెబుతాడు. కుటుంబం మరణించిన తర్వాత శకునికి ధృతరాష్ట్రుడి పట్ల తీవ్ర పగ పెంచుకుంటాడు. అయితే శకుని తన ప్రవర్తన చాకచక్యంతో తర్వాత జైలు నుంచి విడుదలయ్యాడు. దుర్యోధనునికి ప్రియమైన మామ అయ్యాడు. శకుని ఈ పాచికలను ఉపయోగించి ప్రతీకారం తీర్చుకోవాలని ప్లాన్ వేశాడు. shakuni pachikalu ఏనుగు దంతంతో చేసినవి. శకుని మాయ వశీకరణతో నిష్ణాతుడని చాలా మంది పండితులు అభిప్రాయపడ్డారు. పాచికలు విసిరిన తర్వాత అతను చాలాసార్లు పాండవులకు అనుకూలంగా ఉండేవి. కానీ శకుని మాయ కారణంగా అతను ఓడిపోయినట్లు భావించాడు. మహాభారత యుద్ధం చివరి పద్దెనిమిదో రోజున శకుని మామ చంపబడ్డాడని చెబుతుంది. సహదేవుడు శకునిని చంపాడు. అతని కవల సోదరుడు నకులుడు శకుని కొడుకు ఉలుకుని చంపాడు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.